Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ చాలా మంచి రుచికరమైన పచ్చడి రెసిపీతో మేము ముందుకు వచ్చాము. ఈ పచ్చడి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కమ్మనైన రుచితో చాలా కొత్తగా చాలా బాగుంది. పచ్చడి తింటే వేడి అనుకునే వాళ్ళకైతే ఇది చలువ చేసే మంచి రెసిపీ. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ నోటికి మంచి రుచిని ఇస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది పచ్చడి అని మీరే కామెంట్ చేస్తారు. అంత బాగుంటుంది, హెల్తీ కూడా. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడి రెసిపీకి కావాల్సిన పదార్థాలు: 2 ముక్కలుగా తరిగిన 2 ఉల్లిపాయలు, 4 ముక్కలుగా తరిగిన 2 పండు టమోటాలు, ఓ 10 వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కారంకి సరిపడా ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఒక కీరకాయ. దీనిపై తోలుని తీసి తీయనట్టుగా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామంది పచ్చడి తింటే వేడి చేస్తుంది అని భయపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ ఇది ఒక మంచి వరం. వంటికి చల్వ చేస్తుంది. మేము ఒక కీరా తీసుకున్నాము, మీరు క్వాంటిటీని బట్టి మీకు సరిపడా తీసుకోండి. ఇలా అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఓ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వేసాక కొద్దిగా వేడెక్కనిచ్చి కారంకి సరిపడా ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు, 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్న మంట మీద పెట్టుకొని ఇలా కలుపుతూ మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడిని ఒక ప్రాసెస్ ప్రకారం చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కనిచ్చి కట్ చేసుకున్న కీరా ముక్కలు, 2 పండు టమోటాలని ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసి అందులోనే కొద్దిగా ఉప్పు వేసి ఇలా కలుపుకొని మూత పెట్టి సన్న మంట మీద బాగా ఉడికించుకోవాలి. సన్న మంట మీద బాగా ఉడికించుకుంటే లోపల పైన అంతా బాగా ఉడుకుతుంది. మంట పెద్దగా పెట్టుకొని ఉడికించుకుంటే ఏమవుతుందంటే లోపల ఉడకదు. ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఈ కీరాలో నీరు శాతం ఉంటుంది కాబట్టి పచ్చడిలో నీరు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలకి చూడండి, కీరా ముక్కలు టమాటా ముక్కలు అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసి రోలు సిద్ధం చేసుకొని పచ్చడి నూరుకుందాం. ముందుగా ఇందాక ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా బాగా మెత్తగా నూరుకోవాలి. ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా నూరుకున్న తర్వాత
ఇందాక ఫ్రై చేసుకున్న కీర టమాటో ముక్కలు తీసుకొని ఈ టమాటో ముక్కల పై తోలుని తీసేసుకోవాలి. చూడండి, ఉడికింది కాబట్టి ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా వీటిని రోట్లో వేసి
కాసేపు అలా దంచి బాగా రుబ్బుకోవాలి. ఈ కీరా ముక్కలు వేసాక మనం ఎక్కువ శాతం రుబ్బుకోవాలి. ఎంత బాగా రుబ్బుకుంటే పచ్చడి రుచి అంత బాగుంటుంది. ఇప్పుడు 2 ఉల్లిపాయలని 2 భాగాలుగా కట్ చేసుకొని ఒక్కోటిగా వేసుకుంటూ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పూర్తిగా మెదగనివ్వకూడదు. ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే ఈ పచ్చడికి అసలైన రుచి. మళ్ళీ బాగా రుబ్బుకోవాలి. మనం ఎంత బాగా రుబ్బుతామో పచ్చడి అంత జిగటగా మారి మంచి రుచి వస్తుంది. ఏది ఏమైనా రోటి పచ్చళ్ళ రుచే వేరంతే. ఇంకా ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకుందాము. చూడండి, ఇలా రుబ్బితే పచ్చడి ఎంత బాగా జిగటగా వచ్చిందో. ఇలా చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేయాలి, అంత బాగుందండి. కొంతమంది స్పైసీ పచ్చళ్ళు తినకూడని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నోరు చప్పబడిపోయి ఉంటుంది. అలాంటి వారికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ పచ్చడిని తాలింపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఓ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ పచ్చిశనగపప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా నలిపి వేసేసి 4 ఎండుమిర్చిని మధ్యలోకి ఇరిసేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే చివరిగా 2 రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు ఇలా బాగా ఎర్రగా వేగాక దంచుకున్న కీరా పచ్చడిని ఇందులో వేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ పచ్చడి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో సర్వ్ చేసాం. చూడండి, పచ్చడి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా ఓసారి పచ్చడి చేసి పెట్టండి. ఈ పచ్చడిని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు.
మరి అంత మంచి రుచితో ఈ రోటి పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం రోజు చేసుకునే పచ్చళ్ళే కాకుండా ఈ పచ్చడిని వారానికి ఒకసారైనా చేసుకోవడానికి ట్రై చేయండి. వంటికి చల్వ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.